హైదరాబాద్లోని పలువురు పారిశ్రామికవేత్తల ఇళ్లలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సురానా ఇండస్ట్రీస్, సురానాకు అనుబంధ సంస్థ అయిన సాయి సూర్య డెవలపర్స్ కంపెనీల్లో తనిఖీలు చేస్తున్నారు అధికారులు. బోయినపల్లి, సికింద్రాబాద్, జూబ్లీహిల్స్, మాదాపూర్లలో ఈడీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. సురానా, సాయి సూర్య కంపెనీ డెవలపర్స్ ఎండీల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
తెల్లవారుజాము నుంచి ఈడీ అధికారులు పలువురు పారిశ్రామికవేత్తల ఇళ్లలో సోదాలు చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ కు చెందినటువంటి సురానా ఇండస్ట్రీస్ ఇటు స్టీల్ కావచ్చు, అదేవిధంగా సోలార్ పలు పలు బిజినెస్లు అయితే నిర్వహిస్తుంటారు. ఇంకా ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చైర్మన్ మహావీర్ సురానాతో పాటు ఎండి, పలువురు డైరెక్టర్ల ఇళ్లలో ఈడీ అధికారులు విస్తృతంగా సోదాలు చేస్తున్నారు. ఇక ఇదే కంపెనీకి ఈ బేబీ కంపెనీగా ఉన్నటువంటి సూర్య డెవలపర్స్ లో కూడా ఈడీ అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. ఏకకాలంలో ఇటు బోయిన్పల్లి, సికింద్రాబాద్, మాదాపూర్ తో పాటు పలు ప్రాంతాల్లో హైదరాబాద్ లోని కంపెనీకి చెందినటువంటి ఆఫీసులు, అదేవిధంగా డైరెక్టర్ల నివాసాలతో ఈడీ అధికారులు అయితే ఈ సోదాలు చేస్తున్నారు. చెన్నైలోని ఓ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయలు రుణం తీసుకొని చెల్లించకుండా కంపెనీ మోసం చేసినట్టుగా ఈడీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఇప్పటికే ఈ కంపెనీకి సంబంధించి సిబిఐ కూడా కేసు నమోదు చేసింది. ఒకవైపు సిబిఐ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు, మరోవైపు ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఆ కంపెనీకి సంబంధించినటువంటి మహావీర్ సురానా ఇంట్లో సోదాలు అయితే కొనసాగుతున్నాయి. అంతేకాకుండా డైరెక్టర్ల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. ఇక బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఎగ్గొట్టడమే కాకుండా ఇతర అవసరాలకు మళ్లించారని చెప్పేసి అభియోగాలు అయితే ఈడీ నమోదు చేసినట్టు తెలుస్తోంది. పూర్తి ఈ సమాచారం సాయంత్రం వరకు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇంకా కూడా ఆ కంపెనీ డైరెక్టర్లతో పాటు చైర్మన్ ఇళ్లలో సోదాలు అయితే ఈడీ అధికారులు నిర్వహిస్తున్నారు. ఆశ.